Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో నా బ్యాంగిల్ కలెక్షన్ని నేను మీతో షేర్ చేయబోతున్నాను.
ముందుగా నా బ్యాంగిల్స్ని ఎలా స్టోర్ చేసుకుంటానో మీకు చూపించబోతున్నాను. సో ఫ్రెండ్స్, నా బ్యాంగిల్స్ని పింగాణి టీ కప్స్కి ఇస్తాడు కదా థర్మాకోల్ బాక్స్, ఆ బాక్స్లో నేను నా బ్యాంగిల్స్ని స్టోర్ చేసుకుంటాను. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఎప్పుడు ఎలాంటి బ్యాంగిల్స్ కావాలంటే ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ ఐడియా చాలా బాగుంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా బ్యాంగిల్స్లో ఫస్ట్ బ్యాంగిల్ వచ్చేసి సింగిల్ బ్యాంగిల్. ఇది గ్రీన్ పింక్ కలర్ కాంబినేషన్లో చిన్న చిన్న స్టోన్స్ వచ్చి పెద్ద పెద్ద గోల్డ్ స్టోన్స్ వచ్చింది. ఇది సింగిల్ బ్యాంగిల్ అనమాట. ఇది ఒక్క బ్యాంగిల్ వేసుకుంటే చేతికి బాగా అందాన్ని ఇస్తుంది. సో నేను ఇది చార్మినార్లో తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 100 రూపీస్. నెక్స్ట్ బ్యాంగిల్స్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్యాంగిల్స్. వీటి కాస్ట్ కూడా 100 రూపీసే. ఇది కూకట్పల్లిలో తీసుకున్నాను. ఇవి శారీస్ మీదకైనా, డ్రెస్సెస్ మీదకైనా, పార్టీ వేర్ డ్రెస్సెస్ మీదకైనా చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ బ్యాంగిల్ వచ్చేసి సింగిల్ బ్యాంగిల్ అనమాట. ఈ బ్యాంగిల్ వచ్చేసి మల్టీ కలర్లో ఉంటుంది. బ్లూ, గ్రీన్, రెడ్ అన్ని కాంబినేషన్లో ఉందని తీసుకున్నాను. ఇది సింగిల్ బ్యాంగిల్, బ్రాస్లెట్లో కూడా బాగుంటుంది. మనం అన్ని గాజులు వేసుకుని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మల్టీ కలర్ బ్యాంగిల్ అనమాట. దీని కాస్ట్ కూడా 100 రూపీసే. నెక్స్ట్ బ్యాంగిల్ వచ్చేసి ఇది కూడా సింగిల్ బ్యాంగిలే. రోజ్ ఫ్లవర్స్లో వచ్చి గోల్డ్ వైట్ కలర్ స్టోన్స్తో వచ్చింది. ఇది కూడా జీన్స్ మీదకి దేనికైనా సరే ఏ వెస్ట్రన్ వియర్లో వేసుకోవడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ బ్యాంగిల్ వచ్చేసి ఇది కడియం మోడల్లో ఉంటుంది, వైట్ స్టోన్స్తో ఉంటుంది. ఇది కూడా శారీస్ మీదకి చాలా బాగుంటుంది. సింగిల్ బ్యాంగిల్ అలా వేసేసుకోవచ్చు. నేను తీసుకున్న బ్యాంగిల్స్ అన్నీ కూడా మ్యాక్సిమం 100 రూపీస్ కాస్ట్లోనే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రేస్లెట్ మోడల్, మల్టీ కలర్ది ఫ్లవర్లా వస్తుంది. చాలా బాగుంటుంది. అన్ని రకాల స్టోన్స్, అన్ని కలర్స్ ఉంటాయి. ఇది కూడా ఏ శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా చాలా బాగుంటాయి. నెక్స్ట్ బ్యాంగిల్ వచ్చేసి ఇలా ఫ్లవర్స్ మోడల్లో వచ్చాయి. రెడ్, గ్రీన్, వైట్ స్టోన్ కాంబినేషన్లో వచ్చాయి. మనం వరలక్ష్మి వ్రతం అలాంటి వ్రతాలు చేసుకున్నప్పుడు మనం ఇలాంటి గాజులు వేసుకుంటే చాలా బాగా చేతులకు అందాన్ని ఇస్తాయి. నెక్స్ట్ బ్యాంగిల్ వచ్చేసి ఇవి కూడా మల్టీ కలర్ బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి రెడ్, గ్రీన్ అన్ని కలర్స్, ఆల్ కలర్స్ మిక్స్ అయి ఉంటాయి. ఇవి కూడా శారీస్లో వేసుకుంటే, శారీస్కి మ్యాచింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. వీటి కాస్ట్ కూడా 100 రూపీసే. ఇవి కూడా చార్మినార్లోనే తీసుకున్నాను నేనైతే. నెక్స్ట్ బ్యాంగిల్స్ వచ్చేసి ఇవి కూడా మల్టీ కలర్లోనే కిందన బుట్ట వచ్చింది. మ్యాక్సిమం మల్టీ కలర్ తీసుకుంటే మనం ఏ డ్రెస్సెస్ మీదకైనా వేటి మీదకైనా ఈజీగా వేసేసుకోవచ్చు, మ్యాచింగ్ అని చూడక్కర్లేదు. నెక్స్ట్ బ్యాంగిల్ వచ్చేసి గోల్డ్ కలర్ బ్యాంగిల్స్. ఇవి కూడా డ్రాప్ డ్రాప్స్లో ఉంటాయి, మొత్తం గోల్డ్ కలరే. ఇవి కూడా సింగిల్ సింగిల్ బ్యాంగిల్ వేసేసుకోవచ్చు రెండు చేతులకి. సో ఫ్రెండ్స్ చూసారుగా, ఇవే నా బ్యాంగిల్ కలెక్షన్. ఈ బ్యాంగిల్స్లో మీకే బ్యాంగిల్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.